వేడి వేడి అన్నం, మునగాకు పొడి, అలాగే నెయ్యి, దాంతో పాటుగా అమ్మ ప్రేమ అన్నీ కలిపి పర్ఫెక్ట్ కాంబినేషన్లో సూపర్గా ఉన్నాయండి. ఈరోజు అమ్మ మునగాకు పొడి చేసింది. ఇది వేడి వేడి అన్నంలో కానీ లేదంటే దోశలో కానీ చాలా బాగుంటుంది. దీని రెసిపీ నేను ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అమ్మ వేడి వేడి అన్నంలో ఇలా మునగాకు పొడి వేసి తినిపిస్తుంటే నిజంగా స్వర్గంలాగే ఉంది. ఈ మునగాకు పొడి రెసిపీని స్పెషల్గా మీకోసం అమ్మ షేర్ చేస్తున్నారు. దీనికోసం అయితే ఫ్రెష్గా మా పెరట్లో పెరిగిన మునగ చెట్టు లేత ఆకుల్ని మాత్రమే తీసుకోవాలండి. ముదిరిన ఆకులు తీసుకోకూడదు, చేదు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా లేతగా ఉన్న ఆకుల్ని తుంచుకోవాలి. తర్వాత వీటిని మంచిగా కడిగి డ్రై చేసుకోవాలన్నమాట. నీడలో మాత్రమే, ఎండలో ఎండబెట్టకూడదు. అవి చాలా క్రిస్పీగా అయిపోతాయి, నల్ల నల్ల పడిపోతాయి. అలా కాకుండా ఉండడానికి నీడలో ఆరబెట్టుకుంటే ఇలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. వీటిలోకి 100 గ్రాముల ఎండుమిరపకాయలు, అలాగే 1 కప్పు ధనియాలు, పావు కప్పు మినపగుండ్లు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 కప్పు కరివేపాకు, పావు కప్పు పల్లీలు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, కల్లుప్పు, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకోవాలి. ముందుగా కడాయి వేడి చేసుకొని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మినపగుండ్లను ఇందులో వేయించుకోవాలండి. నేను ప్రతి వస్తువు విడివిడిగా వేయిస్తున్నాను. ఇలా వేయిస్తేనే పర్ఫెక్ట్గా వేగుతాయండి. మీరు అన్నీ ఒకసారి వేగిస్తే ఒకటి ఎక్కువగా వేగుతుంది, ఇంకొకటి చాలా తక్కువ వేగుతుంది. అలా కాకుండా ఉండడానికి అమ్మ ఇలా సపరేట్గా వేయిస్తున్నారు అన్నీ. ఫస్ట్ అయితే ఇలా మినపగుళ్ళన్నీ రంగు మారేంత వరకు మంచిగా వేయించి తీసి వేరొక గిన్నెలో పెట్టుకోవాలండి. ఇది పర్ఫెక్ట్గా వేగిన తర్వాత మినపగుండ్లకు వచ్చిన రంగు అన్నమాట. ఇప్పుడు అదే నూనెలో పల్లీలు కూడా వేయించుకోవాలండి. పల్లీలు వేయించిన తర్వాత అవి కొద్దిగా బ్రేక్ అవుతాయి కదా, అప్పుడు ఇవి పర్ఫెక్ట్గా వేగినట్టు లెక్క అండి. చూడండి, ఇక్కడ స్ప్లిట్ అయింది కొంచెం దానిపైన ఉన్న స్కిన్. వీటిని కూడా సపరేట్గా తీసుకొని మళ్ళీ ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు ధనియాలు వేసుకుంటున్నాము. ధనియాలు వేసుకొని ఇవి మంచిగా వేగిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ధనియాలు జీలకర్ర తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇవి రెండు కలిపి వేగించి పక్కన పెట్టుకోవాలి. మనం ఫస్ట్ వేసుకున్న నూనె వీటన్నిటికీ సరిపోతుంది. సో మనకు మళ్ళీ నూనె వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు అదే ప్యాన్లో విరిచుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, లేదు అంటే మీరు తుంచి కూడా వేసుకోవచ్చు. అప్పుడు దాని లోపల ఉన్న గింజలు కూడా మంచిగా వేగుతాయి. చూడండి, ఇప్పుడు అమ్మ తుంచుతున్నారు. ఇలా మీకు డైరెక్ట్గా అంటే డైరెక్ట్గా, లేదు అంటే తుంచి కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకోవాలండి. వేసుకుంటే మనకు రుచి చాలా బాగుంటుంది. అలాగే చింతపండు రుచి కూడా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఎక్కువగా వేసుకోవద్దు, పులుపు ఎక్కువైతే మనకు మునగాకు పొడి టేస్ట్ తెలియదనమాట. అంటే మునగాకు రుచి తెలియకుండా ఉంటుంది. అందుకని చిన్న నిమ్మకాయ సైజు వేసుకొని వీటిని కూడా గిన్నెలో తీసి పెట్టుకోండి. ఇవి ఖచ్చితంగా అన్ని చల్లారాలి, అప్పుడు మాత్రమే మనం గ్రైండర్ చేసుకోవచ్చు. లేదు అంటే పిండి ముద్దలాగా అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకొని ఒక కప్పు కరివేపాకుకి 3 కప్పుల మునగాకు వేసుకుంటున్నానండి. మనము మునగాకు పొడిని చేసుకుంటున్నాం కాబట్టి మునగాకు క్వాంటిటీ ఖచ్చితంగా ఎక్కువే ఉండాలి. దీనికోసం అయితే 3 కప్పుల మునగాకు వేసుకుంటున్నాము. చూడండి, ఇది ఒకటి, ఇప్పుడు 2 అండ్ ఇంకొకటి వేస్తుంది అమ్మ. 3 కప్పుల మునగాకు అయితే పర్ఫెక్ట్గా మంచిగా శుభ్రంగా కడిగి పచ్చిదనం లేనప్పుడు మాత్రమే వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఆకు మాడిపోతుంది, టేస్ట్ అస్సలు బాగుండదు. లో ఫ్లేమ్లోనే మనకు ఇలా డ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ ఆకు ఇలా నలిస్తే మనకు విడిగా అయిపోవాలన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి. కొద్దిగా ముద్ద ఉంది కాబట్టి నేను మళ్ళీ వేయించిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా ఫలఫలమంటూ సౌండ్ చేస్తూ సూపర్గా అయ్యాయి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా బాగా సౌండ్ వస్తాయి అన్నమాట. దీన్ని కూడా ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ పాత్రలో మనము ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇక్కడ కావాలంటే మీరు శనగపప్పును కూడా వేయించి వేసుకోవచ్చండి. మేము శనగపప్పు వేసుకోవట్లేదు, మీరు అడిషనల్గా కావాలంటే వేసుకోవచ్చు, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు, కల్లుప్పు వేసుకొని వీటన్నిటిని గ్రైండర్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న మునగాకుతో పాటుగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో వేసుకొని మనము గ్రైండర్ చేసుకోవాలండి. అంతే, మనకు పర్ఫెక్ట్గా అయితే మునగాకు పొడి రెడీ అయిపోతుంది. ఇది అమ్మ ఎంతో కష్టపడి చేశారు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అమ్మ కోసం. అలాగే ఈ పొడిలో మనం ఎటువంటి వాటర్ కూడా వెయ్యము కాబట్టి, అలాగే లో ఆయిల్తో రెడీ చేసాం కాబట్టి చాలా రోజులు మనము స్టోర్ చేసుకోవచ్చు. 3 నెలల వరకు కూడా పాడవ్వదు అని అమ్మ చెప్పారు. ఇడ్లీలో కానీ దోశలో కానీ, అలా లేదు అంటే వేడి వేడి అన్నంలో కానీ మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you అమ్మ, మా అందరికీ ఈ రెసిపీ షేర్ చేసినందుకు.